ముఖ్యంగా ఇక్కడ విచ్చేసిన అభిమానం చూపిస్తున్న కరప ysr కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, కరప గ్రామ ప్రజలకు, ఓటర్ మహాశయులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడే కన్నబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు అన్ని విషయాలు. రేపు మే పదమూడవ తారీఖున జరిగే ఎన్నికలను ఉద్దేశించి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నారు. అందరికీ కూడా రేపు ఎన్నికల్లో ఇంకా నాలుగు రోజుల సమయం ఉంది, చాలా కీలకమైన సమయం. ప్రతి ఒక్కరు కూడా ఒక సైనిక మాదిరిగా పనిచేసి ముఖ్యంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ysr కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మన ప్రియతమ నాయకులు కురసాల కన్నబాబు గారిని, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపించాలని చెప్పి కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని చెప్పి కూడా మేము అందరినీ కూడా కోరుతున్నాం. ఇప్పుడే గోపాల్ మా సోదరుడు చెప్పిన విధంగా మీరందరూ కూడా ఇలాంటి కీలకమైన సమయంలో రాబోయే నాలుగు రోజులు కూడా ప్రతి గడప గడపకి తిరిగి ప్రచారం చేసినప్పుడు ముఖ్యంగా ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎలాంటి అభ్యర్థి మనకి ప్రత్యర్థిగా ఉన్నాడో కూడా మీరందరూ కూడా చెప్పండి, అవగాహన చేయండి. అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా ఎలాంటి వ్యక్తిని తెచ్చారో, ఎందుకంటే ఈ రోజున జనసేన పార్టీ నుంచి కేవలం ఇరవై ఒక్క సీట్లు, రెండు ఎంపీ సీట్లు ఇస్తే కూడా సరైన అభ్యర్థులకు ఇచ్చుకోలేని పరిస్థితి ఆ పార్టీ ఉంది. కాబట్టి మీరందరూ కూడా అందరికీ కూడా అవకాశం చేయండి. ఎందుకంటే ఆ పార్టీకి ఎలక్షన్ తర్వాత భవిష్యత్తు లేని పార్టీలో ఏ మాదిరిగా యువతందరూ ఉన్నారో కూడా మీరందరికీ కూడా వాళ్ళకి అవగాహన చేయండి. తప్పకుండా మన ysr కాంగ్రెస్ పార్టీలో తీసుకురండి, వాళ్ళకి బ్రహ్మాండమైన భవిష్యత్తు కల్పిస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వండి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఈ రోజున ఈ రాష్ట్రంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప సంక్షేమ అభివృద్ధి పరిపాలన అందించారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా గొప్ప సంక్షేమ అభివృద్ధి పరిపాలన ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు కూడా తెలుసుకుని మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఆ రోజున కరోనా వచ్చిన సమయంలో ఒక వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఏ విధంగా ప్రతి కుటుంబాన్ని ఆదుకున్నారో కూడా మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలమ్మా. ఎందుకంటే భారతదేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడ ఆ మాదిరిగా ఎక్కడ సర్వీస్ అందించలేదు. అదే కాకుండా గడిచిన తర్వాత మూడు సంవత్సరాల్లో కూడా రెండు లక్షల డెబ్బై ఏడు వేల కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు ఏ మాత్రం అవినీతికి తావు లేకుండా ప్రతి పేద కుటుంబానికి అందించిన మీరందరూ కూడా గుర్తు చేసుకోండి. ఈ రోజు అలాంటి ముఖ్యమంత్రిని ఆదర్శంగా తీసుకుని నేను పుట్టి పెరిగిన ఈ కాకినాడ ప్రాంతంలో నేను కూడా ఒక ఆలోచన చేసి ఎప్పటి నుంచో చేస్తున్న ఆలోచనలతో రేపు ఎన్నికలను ఉద్దేశించి నాలుగు అంశాలతో నేను కూడా ఒక మేనిఫెస్టోని చేయడం జరిగిందని చెప్పుకున్నాను. ఈ మేనిఫెస్టోలో నాలుగు అంశాలను కూడా మీ అందరి ముందు ప్రమాణం చేసి చెప్తున్నాను. తప్పకుండా రాబోయే ఐదేళ్లలో కూడా ఇవన్నీ కూడా అమలు పరుస్తామని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అందుట్లో మొట్టమొదటిది కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న నాలుగు వందల గ్రామాలను దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు నిధులతో నాలుగు వందల కోట్లతో రాబోయే ఐదు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే ఈ కాకినాడ పార్లమెంటు పరిధిలో ఎంతో మంది యువకులు రకరకాల చదువులు చదువుకుని ఉద్యోగ అవకాశాల కోసం కష్టపడుతున్నామని కూడా మేము మా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఎందుకంటే గడిచిన పది పదిహేను ఏళ్లలో మా సంస్థల్లోనే ఇంచుమించు మూడు వేల మందిని ఇదే ప్రాంతం నుంచి అవకాశాలు కల్పించాము. దాన్ని కూడా ఉద్దేశించి రేపు రేపు ఎన్నికలైన వెంటనే రేపు ఎన్నికలైన వెంటనే అంబులెన్స్ దారి ఉందమ్మా, కొంచెం బాబు ముందున్న వాళ్ళు, రోడ్డు మీద ఉన్నవాళ్ళు అంబులెన్స్ కి దారి ఉండి చేసుకుని రేపు ఎన్నికలైన వెంటనే కాకినాడ పార్లమెంటు పరిధిలో ఒక భారీ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి, అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ఏర్పాటు చేసి ఐదు వేల నుంచి ఆరు వేల మంది యువత యువకులకి శిక్షణ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఉద్యోగాల్లో పెట్టే బాధ్యత కూడా నేనే తీసుకుంటున్నానని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. అలాగే మన కాకినాడ పార్లమెంట్ పరిధి అంతా కూడా, ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. గత పదేళ్లుగా నేను చేస్తున్న కృషి వలన, నేను చేసిన ఆలోచన, నాకున్న అనుబంధం అనుభవంతో కలిసి రేపు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇదే ప్రాంతంలో, ఈ కోస్తా ప్రాంతంలో, ఈ మెట్ట ప్రాంతంలో ముప్పై వేల నుంచి నలభై వేల కోట్ల పెట్టుబడులతో పరిశ్రమలు కూడా తెచ్చే విధంగా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దాని ద్వారా ఇదే ప్రాంతంలో ఉన్న మన యువత యువకులకు ఉద్యోగ అవకాశాలు ఇక్కడే, అలాగే ఈ పరిశ్రమల ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మన గ్రామాల్ని, మన పట్టణాలను కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మన నాలుగో అంశం, ఇక్కడ ఎంతో మంది తెలివైన యువతి యువకులు గత ఐదారేళ్లుగా కూడా చాలా మంది నా దగ్గరికి వచ్చి వాళ్ళకున్న తెలివితేటలతో చిన్న చిన్న బిజినెస్ ఐడియాలతో సహాయ సహకారాలు చేయమని ఎప్పటి నుంచో కోరుతూ ఉన్నవాళ్ళు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని రాబోయే రోజుల్లో కాకినాడ కేంద్రంగా కాకినాడ పార్లమెంటు పరిధిలో ఉన్న యువత యువకులను ఉద్దేశించి ఒక స్టార్ట్అప్ ఫండ్, ఒక ఇంక్యుబేషన్ సెంటర్, అంటే ఒక వంద కోట్లతో నిధులు ఏర్పాటు చేసి దాన్ని ఇక్కడున్న తెలివైన యువత యువకుల ఐడియాల్లో సహాయ సహకారాలు అందించి పెట్టుబడులు పెట్టి రాబోయే ఐదు సంవత్సరాల్లో మన పిల్లల చేత ఇదే ప్రాంతంలో చిన్న తరహా, మధ్య తరహా పరిశ్రమలు స్థాపించే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించి ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పుకున్నా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. నాకు తెలిసి భారతదేశంలో ఏ ఎంపీ అభ్యర్థి ఈ మాదిరి ఆలోచన చేసి ఇలాంటి మేనిఫెస్టో ఎప్పుడూ పెట్టలేదు. తప్పకుండా రాబోయే ఐదు సంవత్సరాల్లో ఇది అమలు పరిచిన తర్వాత భారతదేశంలో కాకినాడ పార్లమెంట్ అంటే ఒక ఆదర్శవంతమైన పార్లమెంట్ నియోజకవర్గంగా ఉండే విధంగా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఇదంతా అవగాహన చేసుకోండి. రేపు మే పదమూడో తారీఖున ఇక్కడ పోటీ చేస్తున్న మేము ఇద్దరు అభ్యర్థులు కూడా పూర్తిగా వాళ్ళ బ్యాక్గ్రౌండ్, క్రెడెన్షియల్స్, వాళ్ళ ఆలోచనలు కూడా, అలాగే ముఖ్యంగా కన్నబాబు గారు ఏ విధమైన ట్రాక్ రికార్డు ఉందో కూడా మీ అందరికీ తెలుసు. ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. మీరు ప్రచారంలో అందరూ ఆలోచన చేసే విధంగా చేయండి. కానీ మాకు ప్రత్యర్థులుగా పోటీ చేసిన ఇద్దరు వ్యక్తులు, ఆరు ముగ్గురు వ్యక్తులు కూడా టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ దాటిన పరిస్థితులు లేవు. పోనీ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ చదవడం తప్పులేదు, కానీ ఇంటర్మీడియట్ చదివి ఇంజనీరింగ్ చదివాను, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేశాను అని కొన్ని అసత్య ప్రచారాలు చేసుకుంటాం. అలాగే రెండు లక్షల పుస్తకాలు చదివానని కబుర్లు చెప్పుకుంటూ ఇవన్నీ కూడా చాలా కామెడీగా ఉంది. ఇవన్నీ కూడా ఆలోచించాలి. ఇది కామెడీగా తీసుకునే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులు ఈ సమాజంలో ఏ విధమైన పరిపాలన అందించగలరు, ఏ విధంగా నడపగలరు కూడా మీరు ఆలోచన చేయండి. తప్పకుండా రేపు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా కురసాల కన్నబాబు గారికి నాకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి గెలిపిస్తారని చెప్పుకొని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మా ఈవీఎం లో మొట్టమొదటి తెల్ల ఈవీఎం ఉంటుంది, వైట్ కలర్. దాంట్లో నాది ఫ్యాన్ గుర్తు రెండో నెంబర్ లో ఉంటుంది. కన్నబాబు గారిది పింక్ ఈవీఎం, రెండో ఎమ్మెల్యే అభ్యర్థి ఈవీఎం దాంట్లో నెంబర్ వన్ లో ఉంటది. మీరు రెండు చోట్ల ఫ్యాన్ గుర్తుగా ఓటేసి గెలిపిస్తారని కూడా అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్. మీరందరికీ కూడా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది, నా మొదటి ప్రస్థానం రాజకీయ ప్రస్థానంలో మీరందరూ కూడా ఇదే మాదిరిగా గొప్ప మద్దతు పలికారు. అదే రకంగా ఈ రోజు కూడా అదే రకంగా గొప్ప మద్దతు మీరు చూపించిన ఆదరాభిమానంతో తప్పకుండా ఈసారి విజయం సాధిస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.